హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్లపై జూన్ ఒకటి నుండి కీలక మార్పులు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మే నెల ముగింపునకు వచ్చేసింది. మరికొన్ని రోజుల్లో జూన్ నెల ప్రారంభం కాబోతుంది. దేశంలో అనేక ముఖ్యమైన ఆర్థిక మార్పులు జూన్ ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. ఇవి మీ పొదుపు, క్రెడిట్ కార్డు వాడకం, ప్రొవిడెంట్ ఫండ్ రాబడిని ప్రభావితం చేస్తాయి. జూన్ ఒకటి నుంచి ఏ ఏ మార్పులు అమల్లోకి రానున్నాయో ఈ కథనంలో మనం తెలుసుకుందాం. ఫస్ట్ది E P F O three point zero. Employees Provident Fund Organisation June ఒకటి నుంచి అప్గ్రేడ్ చేసిన నూతన ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ జీరో వ్యవస్థను ప్రారంభించనుంది. పీఎఫ్ ఉపసంహరణలను సులభతరం చేయడం, కేవైసీ అప్డేట్లను క్రమబద్ధీకరించడం, క్లెయిమ్ ప్రాసెసింగ్ను వేగవంతం చేయడం ఈ కొత్త విధానం లక్ష్యం. ఈపీఎఫ్ నిధులను సులభంగా, వేగంగా పొందేందుకు వీలుగా ఏటీఎం తరహా కార్డులను ప్రవేశపెట్టడం ఇందులో ప్రధాన ఆకర్షణ. ఇక రెండవది credit card rules. Axis Bank June ఇరవై నుంచి క్రెడిట్ కార్డ్ లావాదేవీల వర్గీకరణలో సవరణలు చేయనుంది. రివార్డు పాయింట్లు, ఫీజు మినహాయింపులు ఏ లావాదేవీలను వర్తిస్తాయో కొత్త అప్డేట్ స్పష్టం చేస్తుంది. కోటక్ మహీంద్రా బ్యాంక్ తన క్రెడిట్ కార్డు రివార్డు ప్రోగ్రాంలు, ఫీజుల్లో జూన్ ఒకటి నుండి మార్పులను అమలు చేస్తుంది. ఖర్చు కేటగిరీలో సంపాదించిన రివార్డు పాయింట్లపై కొత్త పరిమితులు రానున్నాయి. అలాగే కొన్ని క్రెడిట్ కార్డు ఫీజులు పెరుగుతాయి. ఇవి కార్డు రకాన్ని బట్టి మారుతాయి. సవరించిన బెనిఫిట్లు, ఖర్చులను అనుగుణంగా కార్డుదారులు తమ కార్డు వినియోగాన్ని మార్చుకోవాలి. ఇక మూడవది ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్ల సవరణలు. హెచ్డిఎఫ్సి బ్యాంక్, యాక్సిస్ బ్యాంక్ వంటి బ్యాంకులు ఇప్పటికే తమ ఎఫ్డి వడ్డీ రేట్లను తగ్గించాయి. మరిన్ని బ్యాంకులు జూన్ ఒకటి నుండి వడ్డీ రేట్లను తగ్గించవచ్చు. ప్రస్తుత రేట్లు ఆరు పాయింట్ ఐదు శాతం నుంచి ఏడు పాయింట్ ఐదు శాతం మధ్య ఉన్నందున రేట్ల కోతకు ముందు అధిక రాబడిని పొందడానికి ఇన్వెస్టర్లు తమ డిపాజిట్లను ఇప్పుడే లాక్ చేసుకోవాలని ఆర్థిక నిపుణులు సూచిస్తున్నారు. ఇక నాలుగవది SEBI mutual fund cut off timing మార్పులు. Securities and Exchange Board of India June ఒకటి నుండి overnight mutual fund scheme cut off సమయాలను సవరించనుంది. ఈ మార్పు క్లయింట్ ఫండ్స్ తాకట్టు ఆధారిత అప్స్ట్రీమింగ్లను క్రమబద్ధీకరిస్తుంది. ఒక్కరోజులో మెచ్యూరిటీ అయ్యే రిస్క్ లేని ప్రభుత్వ సెక్యూరిటీలలో పెట్టుబడి పెట్టే ఓవర్ నైట్ ఫండ్లు సర్దుబాటు చేసిన రిడెంప్షన్లు, లావాదేవీ సమయాలను కలిగి ఉంటాయి. ఇది నెట్ అసెట్ వాల్యూ లెక్కలను ప్రభావితం చేస్తుంది. Thank you for watching this video.